జై రజక, జై రజక, జై రజక.
అంకుల్ కొంచెం వెనక్కి జరగండి.
గౌరవ శాసనసభ్యుల్ని శ్రీ ఆసూరి విజయలక్ష్మి మరియు శేషాచారి గారుల కుటుంబ సభ్యులు సన్మానించవలసిందిగా కోరుచున్నాం సార్.
ప్రతి ఒక్కరిని గౌరవించి వారికి తగిన సముచిత స్థానం కల్పించే విధంగా కృషి చేస్తూ ఉన్నారు. మొన్న కూడా మీరు చూసిండ్రు, అక్కడ రవీంద్ర భారతిలో మన చాకలి ఐలమ్మ గారి కుటుంబ సభ్యులందరికీ కూడా పిలిచి వారికి అందరికీ కూడా సన్మానం చేయడం జరిగింది. తర్వాత వారికి గౌరవప్రదంగా మనకు కార్పొరేషన్ డైరెక్టర్గా వాళ్ళకు కూడా నియమించడం జరిగింది. కాబట్టి ఇలా మన ప్రభుత్వం గుర్తింపు గుర్తింపు ఇస్తూ పోతా ఉంది. కాబట్టి అదొకటే కాకుండా ఇంకా కూడా మనం అందరం ఇప్పుడు మీరు రజక సోదరులు అని కేవలము మీ వృత్తికే పరిమి అంటే లిమిట్ కావద్దు, పరిమితి కావద్దు. ఎందుకంటే మీరు కూడా విద్యాపరంగా ముందుకు పోయి బాగా కష్టపడి చదువుకొని ఇంకా పెద్ద ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పేసి కోరుకుంటున్నా. లేకుంటే రజకులం అనగానే ఏదో ఇక రజక వృత్తికే మేము మాకు కట్ట అంకితం కావద్దు. అట్లా కాకుండా ఎందుకంటే చెప్తా ఉన్నాం, గతంలో ఆ గొర్రెలు బర్రెలు అని చెప్పేసి వారికి ఎలాంటి కూడా ఉద్యోగం కల్పించకుండా గత ప్రభుత్వాలు చేస్తే, ఈ ప్రభుత్వము ప్రతి ఒక్కరికి వచ్చిన తర్వాత సుమారు అరవై వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మరి రేపు కూడా మళ్ళా పోలీసు నియామక పత్రాలు కూడా రేపు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇట్లాంటి అయితే ఇంకొక విషయం ఏంటంటే మీకు అందరికీ తెలుసు, శంకరంపేటలో శేషాచారి గారు చాలా మంచి రామగౌడ్ గారి మిత్రులు. అప్పుడు ఇద్దరు కలిసి ఇక్కడ దివంగత చాకలి ఐలమ్మ గారి జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి రజక సోదరులకు, మరి మన కాంగ్రెస్ అభిమానులకు, ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారం. చాకలి ఐలమ్మ అంటే చరిత్రలో ఒక ఘనమైన స్థానం ఉన్నది ఆమెకు. అప్పుడు బ్రిటిష్ వారితోని పోరాడిన ఘనత, బ్రిటిష్ వారి పోరాడిన ఘనతతోనే కాకుండా మళ్ళీ హైదరాబాద్ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం గురించి కూడా నిజాం నవాబుతో పోరాడిన చరిత్ర ఆమెకు ఉన్నది. కాబట్టి మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే తెలంగాణ ఉద్యమంలో అసువులు బాసిన వీరులకు, విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కూడా గుర్తించి వారి కుటుంబాలను ఆదుకోవాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. అట్లనే ఎవరైతే స్వాతంత్ర సమరయోధులు మరియు తెలంగాణ సాయుధ పోరాటంలో ముందుండి అసూలు బాసిన వారికి కూడా గుర్తించి వారికి అందరికీ కూడా తగిన గౌరవం ఇచ్చే విధంగా వారికి వారి పేరు మీద ఈరోజు మనము మీకు మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వానికి అని చెప్పి చెప్తా ఉన్నాను. కాబట్టి గతంలో కుహనా రాజకీయాలు చేసి ఏదో ఒకటి మనకు ఉద్యమం నడిపినరు. కాకపోతే ఉద్యమంలో అసూలు బాసిన వారిని వీరు దివంగత చాకలి ఐలమ్మ గారి జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి రజక సోదరులకు, మరి మన కాంగ్రెస్ అభిమానులకు, ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారం. చాకలి ఐలమ్మ అంటే చరిత్రలో ఒక ఘనమైన స్థానం ఉన్నది ఆమెకు. అప్పుడు బ్రిటిష్ వారితోని పోరాడిన ఘనత, బ్రిటిష్ వారి పోరాడిన ఘనతతోనే కాకుండా మళ్ళీ హైదరాబాద్ రాష్ట్రం, ప్రత్యేక రాష్ట్రం గురించి కూడా నిజాం నవాబుతో పోరాడిన చరిత్ర ఆమెకున్నది. కాబట్టి మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే తెలంగాణ ఉద్యమంలో అసువులు బాసిన వీరులకు, విద్యార్థులకు ప్రతి ఒక్కరికి కూడా గుర్తించి వారి కుటుంబాలను ఆదుకోవాలనే ఉద్దేశంతో చేయడం జరిగింది. అట్లనే ఎవరైతే స్వాతంత్ర సమరయోధులు మరియు తెలంగాణ సాయుధ పోరాటంలో ముందుండి అసూలు బాసిన వారికి కూడా గుర్తించి వారికి అందరికీ కూడా తగిన గౌరవం ఇచ్చే విధంగా వారికి వారి పేరు మీద ఈరోజు మనము మీకు మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వానికి అని చెప్పి చెప్తా ఉన్నాను. కాబట్టి గతంలో కుహనా రాజకీయాలు చేసి ఏదో ఒకటి మనకు ఉద్యమం నడిపినరు. కాకపోతే ఉద్యమంలో అసూలు బాసిన వారిని వీరు ప్రతి ఒక్కరిని గౌరవించి వారికి తగిన సముచిత స్థానం కల్పించే విధంగా కృషి చేస్తా ఉన్నారు. మొన్న కూడా మీరు చూసిండ్రు అక్కడ రవీంద్ర భారతిలో మన చాకలి ఐలమ్మ గారి కుటుంబ సభ్యులందరికీ కూడా పిలిచి వారికి అందరికీ కూడా సన్మానం చేయడం జరిగింది. తర్వాత వారికి గౌరవప్రదంగా మనకు కార్పొరేషన్ డైరెక్టర్గా వాళ్ళకు కూడా నియమించడం జరిగింది. కాబట్టి ఇలా మన ప్రభుత్వం గుర్తింపు గుర్తింపు ఇస్తూ పోతా ఉంది. కాబట్టి అదొకటే కాకుండా ఇంకా కూడా మనం అందరం ఇప్పుడు మీరు రజక సోదరులు అని కేవలము మీ వృత్తికే పరిమి అంటే లిమిట్ కావద్దు, పరిమితి కావద్దు. ఎందుకంటే మీరు కూడా విద్యాపరంగా ముందుకు పోయి బాగా కష్టపడి చదువుకొని ఇంకా పెద్ద ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పేసి కోరుకుంటున్నా. లేకుంటే రజకులం అనగానే ఏదో ఇక రజక వృత్తికే మేము మాకు కట్ట అంకితం కావద్దు. అట్లా కాకుండా ఎందుకంటే చెప్తా ఉన్నాం, గతంలో ఆ గొర్రెలు బర్రెలు అని చెప్పేసి వారికి ఎలాంటి కూడా ఉద్యోగం కల్పించకుండా గత ప్రభుత్వాలు చేస్తే, ఈ ప్రభుత్వము ప్రతి ఒక్కరికి వచ్చిన తర్వాత సుమారు అరవై వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. మరి రేపు కూడా మళ్ళా పోలీసు నియామక పత్రాలు కూడా రేపు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇట్లాంటి అయితే ఇంకొక విషయం ఏంటంటే, మీకు అందరికీ తెలుసు, శంకరంపేటలో శేషాచారి గారు చాలా మంచి రామగౌడ్ గారి మిత్రులు. అప్పుడు ఇద్దరు కలిసి ఇక్కడ.
జై రజక, జై రజక, జై రజక.
అంకుల్ కొంచెం వెనక్కి జరగండి.
గౌరవ శాసనసభ్యుల్ని శ్రీ ఆసూరి విజయలక్ష్మి మరియు శేషాచారి గారుల కుటుంబ సభ్యులు సన్మానించవలసిందిగా కోరుతున్నాం సార్.